జై శ్రీరామ్ అండి అందరికీ. సో గొంతు అయితే కాస్త బొంగురుపోయింది, మీరందరూ ఏమీ అనుకోకుండా చక్కగా ఈ వీడియో అంతా వింటారని మనస్ఫూర్తిగా అయితే ఆకాంక్షిస్తున్నా. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్దాము. ఏదో అంటారు చూడండి, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల సచ్చినట్టు. ఇక కొంతమంది కుక్కలతో మనం అనిపించుకుంటున్నాం అనమాట. అది కూడా పిచ్చి పట్టిన కుక్కలతో అనిపించుకోవడం అయితే జరుగుతుంది. నేను ఒక వీడియో అయితే చూశానండి. ఏ మాత్రం ఆలోచన లేకుండా యువతల వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడానికి రెడీగా ఉండే కొంతమంది బ్యాచ్ వాళ్ళ వాళ్ళ వీడియోస్లో కామెంట్స్ పెట్టి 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 వాళ్ళని రెచ్చగొట్టి అయితే వదిలేశారనమాట. అయితే ఇక్కడ రెచ్చగొట్టే వాళ్ళది ఎంత తప్పో రెచ్చిపోయే వాళ్ళది కూడా అంతే తప్పండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మనం ఇన్ని రోజుల నుంచే చేసిన వీడియోస్ ఊరికనే ఏం కాదు, అందులో లేనిది మనం చెప్పలేదు, అందులో కనిపించే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. సో అందులో ఏమన్నా మిస్టేక్ ఉందా, లేనిది ఏమన్నా చెప్పామా, లేకపోతే వాళ్ళు చెయ్యంది ఏమన్నా మనం చూపించామా? కాదు కదా. అక్కడ వాళ్ళు చేసిందే మనం చెప్పాము అండ్ వాళ్ళు మోసం చేసిందే మనం చూపించాము. ఇదంతా కరెక్ట్ అయినప్పుడు ఆ గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మీరు దొంగ అని అంటే మీరు తడుముకోవాలి. సో మిమ్మల్ని ఎవ్వరూ అననప్పుడు, మీ ఛానల్ పేరే ఇందులో ప్రస్తావన రానప్పుడు, అలాగనే మీ పేర్లు కానీ మీ అడ్రస్లు కానీ మీవి ఏవి ఇందులో లేనప్పుడు మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు అంటే నేను చెప్పేవన్నీ మీకే సింక్ అవుతున్నాయని మీరు అనుకున్నట్టే కదా. సో మీరు కూడా ఇదే డైలాగ్ నాకు కొట్టొచ్చు, ఓకే మీరు మీరు మీరెందుకు తడుముకుంటున్నారు అని చెప్పి ఆ డైలాగ్ నాకు కొట్టొచ్చు. మీ దాంట్లోనే మీ ఛానల్లోనే కింద కామెంట్ సెక్షన్లో నా ఛానల్ పేరు అనేది రాశారనమాట పిచ్చి కుక్కలైతే. సో ఆ పిచ్చి కుక్కలు రాసిన దాన్ని మీరు డిలీట్ చేయకుండా ఉంచారు అంటే మరి మీరు నన్ను అన్నట్టే కదా. అందుకని నేను రియాక్ట్ అయితే అవుతున్నాను. సో మీరు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? మీ పేర్లు కానీ మీ అడ్రస్లు కానీ మీ డీటెయిల్స్ కానీ ఏవీ లేనప్పుడు మిమ్మల్ని అంటున్నా అని మీరు ఎలా అనుకుంటున్నారు? ఎందుకంటే నేను చెప్పే నిజాలన్నీ మీకు వర్తిస్తాయి కాబట్టి. నిన్న ఒక స్టోరీ అయితే చెప్పారు, ఏదో సింహము పులి కుక్క అని చెప్పేసి ఏవో స్టోరీస్ చెప్తున్నారు. అయితే నేను కూడా ఈరోజు చిన్న చిన్న స్టోరీస్ అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఏంటి అంటే ఆ బాబాయ్ గారికి నేను చెప్ నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను, బాబాయ్ గారు అని అంటున్నాను. ఎందుకంటే మీ మీద నాకు ఎలాంటి ద్వేషమో కోపమో లేకపోతే ఇంకేమీ లేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, మీరు చేసే దాంట్లో అన్నా కంటెంట్ ఉంటుంది, మీరన్నా కనీసం ఎక్స్ప్లోర్ చేస్తున్నారు టెంపుల్స్ని వాటిని అని చెప్పేసి నేను సపోర్ట్ చేస్తూనే మాట్లాడాను అనమాట. అయితే ఇప్పుడు ఆ బాబాయ్ గారు చెప్పిన అదే కథ నేను మళ్ళీ కొంచెం రిపీట్ అయితే చేస్తున్నాను. ఏంటి అంటే కుక్కలు ఏవో రేస్కి సిద్ధమవుతున్నాయి, అక్కడున్న సింహమో పులినో రేస్కి రమ్మంటే పులి ఎందుకు పోతుంది, అలాంటి వాటితో స్నేహం ఎందుకు చేస్తుంది అని చెప్పేసి అన్నారు. అలానే పులి గురించి చాలా గొప్పగా చెప్పారు, కుక్కల గురించి చాలా నీచంగా చెప్పారండి. అయితే నేను ఇక్కడ ఒక క్లారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అంటే నేను చెప్పే స్టోరీలో కుక్కల గురించి మీరందరికీ రియల్ లైఫ్ కానీ ఏమన్నా కథలు కానీ ఇలాంటివి విన్నప్పుడు కుక్కల గురించి ఎప్పుడు బ్యాడ్గా లేదండి. ఏంటంటే అవి ఒక ముద్ద పెడితే విశ్వాసం చూపిస్తాయి. మొత్తం మీరు వెజ్ పెట్టండి, నాన్ వెజ్ పెట్టండి, ఏదైనా పెట్టండి, అవి ఆకలితో ఉన్నప్పుడు ఒక ముద్ద పెట్టారంటే అవి విశ్వాసం చూపిస్తాయి. జంతువులన్నిట్లలోకెల్లా మనం నమ్మి మనతో పాటు సమానంగా పెంచుకోగలిగే ఒకే ఒక జంతువు కుక్కపిల్ల అనమాట. సో వాటిని ఈ మధ్యకాలంలో ఎన్ని బ్రీడ్స్ వచ్చినా లక్షల్లో పెట్టుకొని మరి వాళ్ళు పడుకునే బెడ్ మీద స్థానం ఇస్తున్నారు, వాళ్ళు తినే ప్లేట్లో స్థానం ఇస్తున్నారు. అలానే వాళ్ళు ఏ పని చేసినా వాటితోటి హ్యాపీగా ఎంజాయ్ చేసి బయట ఉన్న స్ట్రెస్ లైఫ్ని మొత్తం ఇంట్లో ఉన్న డాగ్స్ని చూసుకుంటూ వాటితో హ్యాపీగా ఆ టైం అనేది స్పెండ్ చేస్తూ ఆ స్ట్రెస్ని అంతా పోగొట్టుకుంటున్నారు. అంత ఇదిగా ఉంది. ఇప్పుడు కుక్కలకి ఉన్నంత విశ్వాసం మనుషులకు కూడా ఉండదు అని అంటారు. మీరు విన్నారో లేదో మరి, అంత పెద్దవారు అయ్యుండి ఈ మాట వినకుండా అయితే ఉండరు కదా. సో అంత విశ్వాసకరమైన జంతువులతో పోల్చినందుకు చాలా thanks. పాపం మీకు మీరు పులి, సింహం ఇలాంటి వాటితో పోల్చుకున్నారు. నిజంగా వాటి జాతి లక్షణం ఏంటి అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అని. వాటి ఆకలి కోసం అప్పుడే పుట్టిన జింక పిల్లని సైతం వేటాడి వేటాడి క్రూరంగా చంపి వాటి కడుపు నిండా తినే జంతువు అన్నమాట అది. సో దాన్ని ఎవరు ఆదర్శంగా తీసుకోరే, ఎందుకంటే అవి అంత క్రూరంగా వేటాడతాయి, పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి. అది చిన్న ప్రాణం, అప్పుడే పుట్టిన ప్రాణం అని దానికి తెలుసు, తెలియక కూడా కాదు, అప్పుడే పుట్టిన ప్రాణం అని తెలిసినా సరే జింక పిల్లలు లేకపోతే లేడి పిల్లలు ఇలాంటి వాటిని చిన్న చిన్న ఏమీ హాని చేయని జంతువుల్ని, ఆ వెజ్ మాత్రమే తినే జంతువులను కూడా చూడకుండా ఏ ఇష్టం వచ్చినట్టు వాడి కడుపు కడుపు నింపుకోవడానికి వెళ్ళి వాటిని వేటాడి గ్రూ క్రూరంగా పీక కొరికేసి చంపి వాటిని తిని కడుపు నింపుకునే జంతువులు అనమాట అవి. సో వాటిని మీతో పోల్చుకున్నారు కదా, మరి మీరు తెలిసే పోల్చుకుంటారులేండి, తెలియకుండా అయితే పోల్చుకోరు కదా, వాటి గురించి తెలిసే మీరు పోల్చుకుంటారు. సో మాకు అలాంటి వాటితో సంబంధం లేదండి. అలాంటి రేసులకి మేము అలాంటి వాటిని కూడా పిలవము, ఎందుకంటే పిలిస్తే మమ్మల్ని చంపి తినేస్తాయి, ఆ విషయం మాకు కూడా తెలుసు. సో మాదెంతండి, చిన్న చిన్నవి ఏదో మేము చిన్న చిన్నోళ్ళం, మాకు ఎదుటి వాళ్ళ మీద బురద చల్లడం అలవాటు, ఎదుటి వాళ్ళలో లేనివి చెప్పే అలవాటు. అంటే పోనీ నా ఒక్కదానికంటే అలవాటు ఉంది, చూసే వాళ్ళందరికీ మరి ఆ అలవాట్లు ఉండవు కదండి. వాళ్ళు మనుషులే కదా. ఇప్పుడు నేనంటే పోనీ కుక్కనో నక్కనో ఏదో ఒకటి, మరి కామెంట్స్ రాసే వాళ్ళందరూ మనుషులే కదండి. మరి మనుషులకి ఎక్కడ కరెక్టు ఎక్కడ రాంగ్ అనేది వాళ్ళకైతే తెలుస్తుంది కదా. మరి వాళ్ళు నా కామెంట్స్లోకి వచ్చి అయితే చెప్పారు కదా, కానీ ఎక్కడా కూడా మీ ఛానల్ పేర్లు మీవి అవి ఇవి అని ఎక్కడా కూడా పెట్టలేదే. మరి మీకు ఎందుకంత ఉలికిపాటు, ఎందుకంత గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకుంటున్నారు? నేనెందుకు తడుముకుంటున్నానంటే అక్కడ మీ ఛానల్లో నా మీ ఛానల్లో నా ఛానల్ పేరు అనేది అక్కడ రాసి మరీ చెప్పారనమాట. అందుకోసం నేను బయటకు వచ్చి చెప్పాల్సి వస్తుంది, అవునా కాదా? వెనకాలండి మాట్లాడేంత కర్మ ఇక్కడ ఎవరికీ లేదండి, అంత నీచ స్థాయి ఎవరికీ లేదు.
నిజంగా నేను చేసే సర్వీస్ కనుక మీకు తెలిస్తే మీలాంటి వాళ్ళు అడుగి అడుగేసి ఒక అడుగు యువతలకొచ్చి మాట్లాడడానికి కూడా సరితూగరు. ఎందుకంటే నేను అన్ని సమాజ సేవ కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాను. చూస్తారా నేనేం చేస్తున్నాననేది చూస్తారా? నిజంగా నేను పెడితే అప్పుడే మీకు తెలుస్తుందండి. నేను అసలు మొన్న మొన్నటి నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఒక వన్ వీక్ నుంచి కూడా నా వీడియోస్లో మీరు గమనించినట్టయితే, చీ అమ్మ ఇలాంటి సోది వాళ్ళ గురించి మాట్లాడడం అవసరమా, ఇలాంటి పనికి మాలిన వాళ్ళ వీడియోస్ చూసి మాట్లాడేంత కర్మ అవసరం ఉందంటారా, ఎందుకు మన స్టేజ్ ఏంటి, మన మనం చేసే మంచి పనులేంటి, ఇలాంటి పనికిరాని వాళ్ళ గురించి ఎందుకు నోరు అనవసరంగా పాడేసుకుంటున్నాను, అవసరమా అని నాకు నాకే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఉన్నది ఒక మంచి ప్రొఫెషన్, అలానే మంచి ప్రొఫెషన్ అనేదే కాకుండా పది మందికి యూజ్ అయ్యే చాలా చాలా వీడియోస్ నా దగ్గర నుంచి చెయ్యొచ్చు. ఎందుకంటే నేను చాలా ఫ్రీ సర్వీసెస్ చేస్తాను, బ్యూటిషియన్ చేస్తాను, మగ్గం వర్క్ చేస్తాను, పిల్ల ఏమీ లేని అనాథ పిల్లలకి అసలు మీరు తెలియదండి నేను ఏం చేస్తాననేది మీకు ఈ మచ్చుక్కి కూడా మీకు తెలియదు, మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యలేరు. నేను ఇన్ని చేస్తారా, ఇలా ఎలా చేయగలుగుతారు అని మీరు నోటి మీద వేలేసుకునే మంచి కార్యక్రమాలు నా రియల్ లైఫ్లో నేను చాలా చేస్తాను. ఇక ముందు ముందు నేను పెట్టే వీడియోస్ మీరు గమనించినట్టయితే మీ జీవితం అంతా కష్టపడ్డా మీరు అలాంటి ఒక్క వీడియో కూడా చెయ్యలేరు. అది మాత్రం నేను రాసేస్తాను. రాసి కాదు, నీ ఎవరైనా నా గురించి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చెప్తారనమాట మీకు ఎలా చేస్తున్నాను నేను ఏంటి అని చెప్పేసి. మీరేదో ఓయబ్బా మీరు ఇంకేదో అక్కడ ఉన్న గుడినో లేకపోతే మీ ఇంట్లో జరిగే వాటినో ఎక్స్ప్లోర్ చేస్తే అది ఉన్నది ఎక్స్ప్లోర్ చేయడం అవుతుంది, మీరు చేసే మంచేం లేదు. మీ వీడియోల కోసం, మీ వ్యూస్ కోసం, మీ మనీ కోసం మీరు తిరుగుతున్నారు, మీరు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, మీరు లేకపోతే మీ ఫ్యామిలీ వ్లాగ్స్ పెట్టుకుంటున్నారు, ఇలాంటివేవో మీరు మనీ కోసం చేస్తున్నారు. కానీ నేను అలా కాదు, వితౌట్ మనీ, నేను ఏ మనీ కూడా ఆశించకుండా, ఎలాంటి ఆశ అనేది వాళ్ళ మీద పెట్టుకోకుండా పేదవాళ్ళకి కానీ, చెయ్యలేని వాళ్ళకి కానీ, నేర్చుకోలేని వాళ్ళకి కానీ, అసలు ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నా నేను చేసే కార్యక్రమాలు అయితే ఉంటాయి. సో మీలాంటి వాళ్ళతో నాకు పోలికేంటండి, చి నా కర్మ కాకపోతే అసలు అలాంటి పోలికే అనవసరం అనమాట. ఇక ముందు ముందు నేను పెట్టే వీడియోస్ చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది అసలు ఏంటి నకిలీ ఏంటి అని. మీరేదో పనికిమాలిన వీడియోస్ చేస్తూ పది మందిని మీరేదో అనకుండా అసలు మీ వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది అండి? నా దగ్గరికే దాదాపు ఒక వంద మంది దాకా వచ్చుంటారు. అసలు ఎన్ని స్క్రీన్ షాట్లు ఒక్క ఒక్కరోజు చాలదా అండి? అసలు మనం ఫోకస్ చేసి అందరూ లేడీసే కదా, మీ వల్ల మోసపోయిన వాళ్ళందరూ లేడీసే కదా. ఆవిడ వీడియోస్ చూసి అవి కొని ఇవి కొని తర్వాత వాటికి వాల్యూ లేకుండా ఎవరి వల్ల, ఆవిడ చేసిన వీడియోస్ వల్ల ప్రతి వీడియో వాళ్ళకి అందుబాటులో ఉంది, ప్రతి ప్రమోషనల్ వీడియో వాళ్ళ దగ్గర ఉంది. అలానే వాళ్ళు మనీ పెట్టినవి ఫోన్పేలో పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు, అలానే అది మోసపోయిన తర్వాత వీళ్ళు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వకుండా అవతల వాళ్ళ కా ఛానళ్ళలో కామెంట్లు పెట్టిన స్క్రీన్ షాట్స్, అలానే వీళ్ళు ఎన్నిసార్లు కాల్ చేసినా బ్లాక్ చేయడం దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ ఎవిడెన్స్ దాదాపు యాభై నుంచి వంద మంది దాకా ఉంది. సో వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చి ఇదంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఎలా ఉంటుందండి మీకు? ఎలా ఉంటుంది చెప్పండి? మీరు మోసం చేసే వాళ్ళే మీరు అంత రెచ్చిపోయి మాట్లాడుతున్నప్పుడు మోసపోయిన వాళ్ళు ఇంతమంది బయటకు వచ్చి నిజాయితీగా నిజం చెప్పలేరా? చెప్పలేరని మీరు అనుకుంటున్నారా? ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఇండివిజువల్గా బయటికి రాలేక ఎవరికి వాళ్ళు లోపల లోపల మగ్గిపోతున్నారు. నేనున్నాను అనుకుంటూ వాళ్ళ వైపు నుంచి ఒకళ్ళు ఇనిషియేట్ తీసుకొని ప్రతి ఒక్క ఎవిడెన్స్ బయట పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టి మీడియాకు తీసుకొని వెళ్తే అప్పుడు ఏంటండి, ఎవరి పరువు పోతుంది? ఎవరి పరువు పోతుంది? మీదా నాదా? ఎవరు మోసం చేశారో బయట జనాలు చెప్తారు కదా, మీడియాకు తీసుకొని వెళ్తే జనాలు చెప్తారు కదా. కాకపోతే వెయిట్ చేస్తుంది ఏంటంటే ఒక ఇనిషియే ఇనిషియేట్ తీసుకునే ఒక పర్సన్ లేరు అని వెయిట్ చేస్తున్నారు. ఏమో ఫ్యూచర్లో నాకే గనక ఇంత చిరాకు వచ్చిందంటే నేనే ఇనిషియేట్ తీసుకోవచ్చు, నేనే ముందుకు రావచ్చు. ఇప్పటికే నా ఛానల్లో చాలామంది ఎవిడెన్స్లు పంపించే ఉన్నారు. అలానే ఇన్స్టాలో వాటిల్లో కూడా చాలామంది ఎవిడెన్స్లు పంపించడానికి కూడా రెడీగా ఉన్నారు. నేనేంటంటే సరేలే సరేలే అన్నట్టు నేను కూడా చాలా వరకు ఊరుకుంటున్నాను. అరే నిన్న ఛానల్లో నా పేరు తీసి మరీ ఏంటో చెప్పుతో కొడతారా? ఎందుకు కొడతారండి చెప్పుతోటి? ఏం తప్పు చేశారని కొడతారు? ఇవన్నీ బయటికి తీసుకొస్తే జనాలే చెప్తారు ఎవరిని చెప్పుతో కొడతారు ఎవరిని చెప్పుతో కొట్టరని. మనకెందుకులే అని చెప్పేసి అందరం వదిలేసుకుంటున్నాం. కానీ పట్టుకుంటే ఎంతసేపు పట్టదండి మీ ఇదంతా, అర్థమైందా? కాకపోతే ఇలాంటి మీలాంటి చీప్ క్యారెక్టర్స్తో నన్ను పోల్చుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఏంటంటే బురదలో రాయేస్తే ఆ బురదొచ్చి మన మీదే పడుతుంది, అలానే మీ మీద రాయేస్తే మీ బురదొచ్చి నాకు అంటుకుంటుంది. కాబట్టి దూరంగా ఉంటున్నాను, దూరంగా ఉండాలని కూడా అనుకున్నాను అనమాట. అసలు ఇప్పటి నుంచి పెడతానండి నా ఛానల్లో నేను చేసే ఒరిజినల్ కంటెంట్ ఏంటి, అసలు నా వల్ల ఎంతమంది యూస్ఫుల్ వీడియోస్ అనేవి తెలుసుకుంటారు, అలాగనే వాళ్ళ పర్మనెంట్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏ విధంగా దొరుకుతుంది, అండ్ నేను చేసే సామాజిక సేవా కార్యక్రమాలు ఏంటి, అసలు ఎలా నేను బయటికి చెప్తాను, అంటే ఎంతమందికి నా వల్ల లైఫ్ అనేది దొరుకుతుంది అనేది నేను ఇప్పటి నుంచి నా వీడియోస్లో నా ఛానల్లో నేను పెడుతూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి, ఎందుకంటే మీకు తెలవాలి కదా నేను మీతోటి ఎందుకు పోల్చుకోవట్లేదు అని మీకు తెలవాలి కదా. అంటే కుక్కలం కదా మేము, మాకేమో విశ్వాసం ఎక్కువ ఉంటుందా, మరి జనాల మీద నాకు ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలాగండి? ఏదున్నా పాపం వాళ్ళు చూస్తేనే కదా మనకి ఏదైనా పెట్టెలో ఒక ముద్ద పడేది. మీకు కూడా జనాలు చూస్తేనే కదా. కాకపోతే మీలాంటి క్రూర జంతువులు ఏంటంటే అమాయకమైన జంతువుల్ని పిక్కొని తింటారే తప్ప వాటి గురించి ఆలోచించరు. కానీ నాలాంటి విశ్వాసకరమైన జంతువులు ఏంటంటే పది మంది అన్నం పెడితే ఆ అన్నానికి తగ్గదానికంటే ఎక్కువ రుణం తీర్చుకోవాలని చూస్తామన్నమాట. ఇదే కదండి మరి మీకు నాకు ఉన్న తేడా. మీరు చెప్పిందే కదా, మరి ఆ మాత్రం తేడా ఉండాలి కదా మీకు నాకు. ఓకే అండి, మీ వైల్డ్ లైఫ్ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో నాలాగా మీరు అవసరం లేదు, మీలాగా నేను అస్సలే అవసరం లేదు. సో వీడియో నచ్చితే మాత్రం అందరూ ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే మన వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి వస్తాయండి అస్సలు సిసలైన వీడియోస్. ఏంటంటే మీ అందరికీ లైఫ్లో ఎంతగానో ఉపయోగపడే వీడియోస్ ఇక రేపటి నుంచి అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒకళ్ళకి భయపడి మొహం చాటేసి తిరిగేసేంత ఫూలిష్లం కాదు మనం. మనం ఏంటి అనేది అవతల వాళ్ళకు కూడా తెలవాలన్నమాట. అప్పుడే పాపం కరెక్ట్ పోలికలు వస్తాయేమో వాళ్ళకి. సో అవసరం లేదులేండి, అలాంటి వాళ్ళతో పోల్చుకోవడం కూడా నాకైతే ఇష్టం లేదు. సో ఇప్పటి నుంచి మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ ఇక నుంచి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. డైరెక్ట్గా మీ ముందుకే వచ్చి మీతోటే మాట్లాడుతూ చక్కగా మీ సమస్యలకి మంచిగా అడ్వైజ్ చేస్తూ అలాగనే సొల్యూషన్స్ చూపిస్తూ ఇక ముందు మీ మీ ఛానల్లో, అంటే మీది మీ ఛానలే, నా ఛానల్ అని నేను ఎప్పుడూ అనుకోను. ఎందుకంటే ఇది మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోసే చేస్తుంటాను కాబట్టి ఇప్పటి నుంచి మీ ఛానలే. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటీకి సంబంధించి కానీ మీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అలానే మీ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వాటి మీద పర్మనెంట్ సొల్యూషన్స్ మీ దాకా అయితే నేను తీసుకొస్తానన్నమాట. ఎందుకంటే సొల్యూషన్ అనేది కరెక్ట్గా తెలిసినోళ్ళు చెబితే ఆ దానికి వాల్యూ అనేది ఉంటుందన్నమాట. చాలామందికి స్కిన్ మీద రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, వాటికి ఏంటో తెలియదు, ఏం చేయాలో తెలియదు. బట్ కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను.